నమస్తే, welcome to 3T TV news. ఆయన జీవితం ప్రజాసేవకే అంకితం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అచ్చంపేట పట్టణంలోని గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్లో లింగాల మండలం జిలుగుపల్లి గ్రామానికి చెందిన ప్రసన్న అనే ఒక నిరుపేద మహిళ గర్భిణికి తన వృత్తి ధర్మం ప్రకారం ఆపదలో ఉన్న ఒక నిండు గర్భిణి ఎమర్జెన్సీ స్థితిలో ఉంటే స్పందించి హాస్పిటల్కి వెళ్లి సర్జరీ చేసి జన్మించినటువంటి మహాలక్ష్మి వారి యొక్క కుటుంబ సభ్యులకు చూపించి తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమాన్ని తెలియజేసి తన గొప్ప మనసు చాటుకున్న అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ.
ఇక్కడ ఎవరు ఏమైతే నీకు మేడం? చెల్లెలు పాప అంటే నీకేమంటే మనవరాలు?
బిడ్డ.
నాకు బిడ్డ, నీ బిడ్డ, నీకేమేమైతే మనవరాలు.
నా బిడ్డ సార్. కాదు, నాకు సార్ మనవరాలు.
మంచిగానే ఉంది. శుక్రవారం ఆడపిల్ల మంచిగానే పుట్టింది, బరువు కూడా బాగానే ఉంది, యాక్టివ్ ఉంది. ఓకే, భయపడుతుంది కదా, ఓ ఎవరు పడతలేరని భయపడితే నేను చేస్తా పాప అని చెప్పింది. మనం పెడదామా లెక్కిద్దామా?